పరమ తండ్రి, నీకు స్తోత్రములు నాయన. నీ పిల్లల్ని మీరు ఎన్నుకొని ఈ నజరైతు జాయిపుల్ సువార్త టీముని మీరు ఈ విధంగా సువార్త పరిచర్యలో మీరు నడిపిస్తూ ఉన్నందుకు స్తోత్రములు నాయన. నీ పిల్లలకి ఈ తలంతునిచ్చి ఈ యొక్క అనేక ఆత్మల రక్షణార్థమై మీ పిల్లలు నడిపిస్తూ ఉన్నందుకు స్తోత్రములు, స్తోత్రములు నాయన. తండ్రి, మా ప్రార్థన ఆలకించండి. ఈ దినాన ఈ ఈపూరు మిట్టపాలెం గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క సువార్త కార్యక్రమాన్ని బట్టి మీ నామం మహింపరచబడినట్లు, అలాగే తండ్రి నాయన అనేకులు ఇక్కడ రక్షణ పొందినట్లు, ఈ యొక్క కార్యక్రమం ద్వారా వాళ్ళు పడిన ప్రయాస ద్వారా ఒక్క ఆత్మన రక్షణలోనికి వచ్చేదానికి అనేక కుటుంబాలని ప్రాంతాల్లో దర్శించండి స్వామి. వాళ్ళ కుటుంబాలకి రక్షణ ఆనందం దయచేయండి. చీకటిలో ఉన్నవారు వెలుగు చూసినట్లు మీరు సహాయం దయచేయండి స్వామి. తండ్రి, అనేక కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉండగా ప్రజలందరి మధ్యలో మహో మహోన్నతుడివై మీరే సంచరించి తండ్రి అనేకురిని ఈ దినాన రక్షణలోనికి నడిపించమని కోరుకుంటూ ఉన్నాం తండ్రి, నీకు స్తోత్రములు నాయన. అలాగే తండ్రి, నీ పిల్లలు చేస్తున్న ఈ పరిచర్యని మీరు అంతకంతగా అభివృద్ధి చేసి ఆశీర్వదించి అనేక గ్రామాలలో, అనేక ప్రాంతాలలో, మండలాల్లో, జిల్లాల్లో, రాష్ట్రాలలో తండ్రి నీ పిల్లల్ని వాడుకోండి నాయన. మీ పిల్లలకు కావాల్సిన ఆయు ఆరోగ్యాలతో నింపండి, కావాల్సిన సమృద్ధినివ్వండి, సహకరించే కుటుంబాలను అనేకరిని లేవనెత్తండి స్వామి. మీరు కార్యాలు జరిగించుతారని తండ్రి నాయన ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే తండ్రి, ఇంకనూ మీ పిల్లలకు అవసరతలు తీర్చండి. ఇంకనూ ఈ టీముని ఇంకా ఇంకా తండ్రి నాయన సమృద్ధితో మీరు నడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని కోరుకుంటున్నాం. ఈ దినాన ఈ కార్యక్రమాలన్నింటిని కూడా ఆశీర్వాదించండి. అన్ని విధాలుగా ఘనంగా మహిమకరంగా జరిగిస్తారని కోరుకుంటూ నీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు యొక్క నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.